దాన్ని సైలెంట్గా అసలు ఏంటనేది తెలుసుకుని దాన్ని రెక్టిఫై చేసుకోవాలా, అల్లరి చేసుకోవాలా? ఫస్ట్ విషయం చెప్పండి నాకు. ఎందుకు అల్లరి అల్లరిగా చేస్తున్నారు? ఇప్పుడు ఇద్దరు ముగ్గురు నలుగురు సైలెంట్గా వచ్చి చెప్పటం, దానికి ఏంటో సొల్యూషను, అదేంటో రైట్ are wrong అనేది చేసుకోవటంలో తప్పలేదు. కానీ ఎందుకు అల్లరి చేస్తున్నారు అంటున్నాను? అలా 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 ఇంకా అసలు మన మీద మనం బురద జల్లుకున్నట్టేగా. ఎందుకు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ సురేంద్రబాబు గారి దృష్టిలో పెట్టాలి. నేను సురేంద్రబాబు గారికి చెప్పాను. చెప్తే అసలు ఇది నోటీస్లో లేదమ్మా, ఇలాంటిది అయితే ఏమీ లేదు అంటే, కాదండి ఇప్పుడు పిల్లలందరూ ఏంటనేది అంటున్నారు, వాళ్ళని వీళ్ళని వీళ్ళు వచ్చి చెప్పారు, వీళ్ళని పంపించి వాళ్ళతోనే మాట్లాడాను అని అంటే రేపు నేను వస్తాను కదా అని చెప్పారు ఆయన. అది రేపు ఎవరు ఉంటారు?
అందరూ
అందరం మాట్లాడే విషయాలు ఇవి.
అందరి
మేడం ఇద్దరు ముగ్గురు వెళ్తున్నాం మేడం ప్రతిసారి ఏ ప్రాబ్లం ఇద్దరు ముగ్గురు వెళ్తే మమ్మల్ని అసలు మినిమం మాకంటూ సొల్యూషన్ ఏది దొరకట్లేదు. అది కాలేజ్ లో అయినా ఎక్కడికైనా ఎక్కడైనా వెళ్తే మమ్మల్ని ఇది చేస్తున్నారు తప్ప ఇద్దరు ముగ్గురు అవ్వట్లేదు మేడం.
ఏ విషయంలో అయినా ఉండండి ఉండండి. కాదమ్మా,
మేడం ఓకే, మాట్లాడితే ముగ్గురు మాట్లాడతాం, బట్ అందరూ ఉంటారు.
వెళ్ళడానికి
అందరూ ఉంటారు మేడం, అందరూ ఉంటారు. మాట్లాడితే ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు.
ఎవరు పిలిచినప్పుడు వాళ్ళు రండి.
కానీ
సార్ మాట్లాడతారు, నేను మాట్లాడాను. అది ఎవరు మీరు ఎలా చెప్పారో వాళ్ళు అలాగే చెప్తున్నారు. ఇప్పుడు ఇది ఎవరో తెలియదు కాదు, సరే ఇట్లా చెప్పాను. రవీంద్రబాబు గారికి కూడా తెలుసు అంటండి, ఆయన దృష్టిలో కూడా పెట్టారని అంటే రేపు మాట్లాడదాం అన్నారు. అది నాకు తెలిసి ఎంత ఫూలిష్ ఇది విషయం ఎందుకు ఇలా స్ప్రెడ్ అయిందనేది, ఇదైతే ఫేక్ అని అయితే నాకు 100% నేనైతే చెప్పగలను. మీ ఫేక్ అవ్వాలి, ఫేక్ అవుతుంది.
ఏదైతే మంచిదే.
మీకు ఎవరికన్నా ఎవరైనా వీడియోస్ పంపారా?
మాత్రమే తెలుసు మేడం.
నీకెవరు చెప్పారు నాన్న? నీకెవరు చెప్పారు? ఎవరికన్నా ఎవరు చెప్పారు? ఇది అంటే ఒకటి ఒక రాయేస్తే
ఫ్యాకల్టీ
ఏంటమ్మా
మేడం ఎవరు చెప్పారని కాదు కానీ నాకైతే ఫ్యాకల్టీయే చెప్పారు మేడం.
నీకు ఫ్యాకల్టీ చెప్పారు, రైట్. మీకమ్మా?
నాకు మాకు తెలిసిన ఫ్రెండ్స్ చెప్పారు, బాయ్స్
అందరూ వచ్చి అడుగుతున్నారు మేడం. మనం అది ఫేక్ అని అనుకుంటున్నాం, అదే అలాగే అవ్వాలని కోరుకుంటాం. ఒక రూమరు ఇంత వైల్డ్ గా ఎందుకు స్ప్రెడ్ అవుతుంది మేడం?
అవుతుంది అవుతుంది, రూమర్ కాబట్టే అవుతుందమ్మా.
రూమర్ అయితే చాలా ఉన్నాయి.
ఆడపిల్లలు కదా, ఆడపిల్లలం కదా, ఆడవాళ్ళం కదా, ఏది గబక్కన మాట్లాడినా తేలిగ్గా మాట్లాడేది ఆడవాళ్ళం.
నాకు ఇదంతా అసలు పాపం కాలేజీలో నేను ఆ రోజు నేనే ఉన్నా మేడం. మీ దగ్గర లెటర్ పట్టుకొచ్చి ఇచ్చాను మేడం ఆ రోజు.
నిన్నగాక మొన్న.
మొన్న సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు లోపల సార్ మాట్లాడుతున్నారు, ఎవరిని రానిలా. బయట ఒక 4 మెంబర్స్ ఉన్నారు, లోపలికి ఒక అబ్బాయి వెళ్ళాడు. ఆ అబ్బాయితో మాట్లాడుతున్నారు, ఎవరిని పోనీలో నేను బయట నించున్నా. ఆ 4 మెంబర్స్ నించున్న వాళ్ళలో నాకు ఒక అబ్బాయి జస్ట్ తెలుసు.
ఓకే.
వాడిని జస్ట్ తిడుతున్న వేరే సార్ కోదండరావు సార్ ఎవరో తిడుతున్నారు, ఇది పోలీస్ కేసు అవుద్ది, మీరు ఇన్వాల్వ్ అవుద్ది, ఇక్కడ ఎందుకు ఉన్నారు వెళ్ళిపోండి అని చెప్పి తిట్టారు. తర్వాత ఇంకో అబ్బాయి వస్తే సార్ రవీంద్రబాబు సారే బయటకు వచ్చి అబ్బాయిని బయట వరకు డ్రాప్ చేసి నేను నీ వైపే సపోర్ట్ చేస్తా, నువ్వు ఫస్ట్ ఇంటికి వెళ్ళి జాగ్రత్తగా అని చెప్పి సార్ లోపలికి వెళ్ళిపోయారు. తర్వాత నేను సార్తో వెళ్ళి మాట్లాడి నాకు ఇష్యూ ఏం తెలీదు. నాకు హాస్టల్కి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే వాళ్ళ చెల్లిది వీడియో వచ్చింది కదా మేడం, ఆ మాట్లాడిన అబ్బాయి వాళ్ళ చెల్లిదే వచ్చిందంట. ఆ గ్యాంగ్ వాళ్ళలో ఉన్న అబ్బాయి ఇప్పుడు అది స్ప్రెడ్ చేస్తున్న అబ్బాయి అని నాకు తెలిసింది. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు, అక్కడ నాకు తెలిసింది అయితే అది.
ఇప్పుడు ఆ మగపిల్లలు అయినా బోల్డ్ ఇష్యూస్ ఉంటాయి.
వెళ్ళాలి, వెళ్ళిపోవాలా మళ్ళీ?
ఇప్పుడు మనదే అనేది ఎందుకు అనుకోవాలి మనం?
కెమెరాస్ కూడా దొరికాయంట మేడం.
ఎవరికి దొరికింది?
ఆ అమ్మాయి రూమ్ లోనే దొరికినాయి అని చెప్పి వాళ్ళు అందరూ అంటున్నారు.
ఎవరు ఎతికారు?
ఏమో తెలియదు మరి అంత.
ఎవరు ఎతికారు కెమెరాస్? ఆ అమ్మాయి రూమ్ లోకి, మీలో ఎవరైనా ఆ అమ్మాయి రూమ్ లోకి వెళ్ళారా? మన మేడమ్స్ ఎవరికన్నా దొరికినాయా? మన మేడమ్స్ తెలియకుండా మనకు తెలియకుండా కెమెరాస్ ఎలా దొరుకుతాయి ఆ రూమ్ లో? ఎవరు ఇన్ కేస్ ఏ ఒక్క బయట మనిషి మీరందరిలో అవ్వాలి, లేదా ఎవరైనా సారాళ్ళు కానీ ఎవరన్నా చూడమంటే మేము మా ఆధ్వర్యంలో జరగాలి. ఏది మా ఆధ్వర్యంలో ఇంతవరకు జరగల.
సరే మేడం, కెమెరాస్ అనేది తెలియదు, పక్కన పెట్టండి. మళ్ళీ ఆ అమ్మాయి ఒప్పుకుందంట మేడం ప్రిన్సిపల్ దగ్గర.
అది సార్ చెప్పాలి కదా, సార్ చెప్పండి.
ఏముంది మేడం, ఎందుకు అమ్మాయి ఒప్పుకున్నా ఏం చెప్పదు.
ఆ అమ్మాయి నేను 5 వీడియోస్ అయితే పంపించానని ఆ అమ్మాయి ఒప్పుకుందంట. 5 పంపించాను.
అది ఎవరు చూశారు? ఎవరైనా అది ప్రతిదీ ఇంతే. ఇంకా I mean రేపు ఈ ఒక్క ఇదిగో ఇది వదిలేయండి కాదు, సైలెంట్ అయిపోండి.
సరే మేము అలా ఉందాం మేడం, ఇది అసలు ఇది వదిలేండి, రేపు సార్ వస్తే మాట్లాడదాం.
ఇది ఒకళ్ళది కాదు సమస్య, అందరిది. అందరూ చండాలం అయిపోతాం. సో ఇది ఎవరి కాళ్ళు సైలెంట్గా ఎవరి రూమ్లో కాళ్ళు వెళ్ళటం బెస్ట్. గ్రూప్గా ఉండి ఇలాంటి విషయాలు బయట చర్చించుకునే అయితే కాదు. రేపు మీకు ఒక ఎన్ని గంటలు ఉంది ఇంకా? మేబీ ఒక 12 అవర్స్ ఉందా?
ఇది గోల్ చేయాలని అలా కాదు మేడం, మాది యాక్చువల్లీ అటాచ్డ్ రూమ్, మాకు సంబంధం లేదు. ఏంటంటే అమ్మాయి కదా మేడం, ఒకరికి ఇబ్బంది వస్తుంది.
అలాది కాదు, అలా కాదమ్మా.
ఇప్పుడు చాలా మందికి స్నానం చేసే వాళ్ళు ఉన్నారు మేడం.
ఇదిగో హాస్టల్ అంటే అందరిది.
ఇప్పుడు అదే చెప్తున్నా మేడం, అందుకే అందరూ వచ్చి మాట్లాడుతున్నారు మేడం.
గుడ్ నేమ్ వస్తే హర్షితాది వస్తుందో, సౌమికాది వస్తుందో, యామినీది వస్తుందో, బ్యాడ్ నేమ్ వస్తే అందరూ ఒకటిగా అంటారు.
అందరికీ వస్తుంది, ఆబ్వియస్గా వచ్చింది.
అది దాని గురించి నేనేం మీరు వచ్చినందుకు నేనేం అంటలేదు.
ఇంతకేమైంది చెప్పనన్నా చెప్పలేదు.
what is what అనేది ఆగండి, ఇంకో 12 గంటలు ఆగండి, ఇంకో 12 గంటలు ఆగండి.
రేపు సార్ ఎన్నింటికి వస్తారు మేడం? మేము క్లాస్ మానుకొనైనా
కాలేజ్ అన్నా మానేస్తాం మేము.
రేపు మామూలుగా రోజు వచ్చేస్తున్నారు. మీరు వెళ్ళేసరికి మిమ్మల్ని ఫోన్లు ఆపండి, టయానికి వెళ్ళండి అని చెబుతున్నారుగా, మీకు చెబుతున్నారుగా మీరే.
అయితే రేపు మార్నింగ్ వాటికి ఆప్షన్ పెట్టుకుని సార్తో మాట్లాడుకుని తెలుసుకున్నాక వెళ్తాం మేడం.
అది మీ ఇష్టం, నేనేం కాదన్నా.
కానీ తను వెళ్ళేటప్పుడు కూడా మేడం, అందుకే మేము అరిచాము, అంతకు మించి ఏం లేదు. ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు కామ్గా వెళ్ళకుండా మా వైపు చూసి ఇలా వచ్చి ఇలా రియాక్షన్ ఇచ్చుకుంటే ఏదో
తిట్టెళ్ళింది. తిట్టెళ్ళింది.
పైకి ఎక్కి
ముందు రూల్స్ ఇవ్వండి అని గట్టి దబా ఇచ్చింది.
ఆ అమ్మాయి మా మీద అరిచింది. మేము వాళ్ళని ఏం అనలేదు, వెళ్ళేటప్పుడు వాళ్ళే మమ్మల్ని అన్నారు.
ఇప్పుడు మీరు అన్ననివ్వండి. ఇప్పుడు ఏంటనేది కాదు, ఆగండి, అలా కాదు. రేపు మీకు ఒక విట్నెస్ ఉంటుంది. మీరని ఆ అమ్మాయిని ఏముంది ఇంకా, ఇదిగోండి మేము ఇచ్చేసాము, ఇప్పుడు వెళ్తా ఇలా మాటలు ఇట్లా చేసిందండి మమ్మల్ని, మీ వైపు సపోర్ట్ ఉంటుంది కదా, అది మీరెందుకు మిస్ చేసుకున్నారు?
మాతో వచ్చి మాట్లాడచ్చు కదా.
సొల్యూషన్ కదా మేడం కావాలి.
సొల్యూషన్ ఎందుకు ఉండదమ్మా, సొల్యూషన్ ఉంటుంది.
వాటి గురించి చూసుకుంటూ వెళ్తే ఏమవుతుంది మేడం?
సొల్యూషన్ ఏముంటుంది మేడం? ఒక అబ్బాయికి వెళ్ళింది, ఆ అబ్బాయి 10 మందికి పెట్టుకుంటారు, ఇంకొక అబ్బాయి 10 మందికి పెట్టుకుంటారు కదా.
అసలు
ఎంత
వెళ్ళింది అనేది మీరు ఎందుకు నమ్ముతున్నారు అంట నేను. మీరు చూసారా? మనం
మేడం
ఆగండి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి రేపు.
వెళ్ళలేదు కదా నమ్మలేదు కదా మేడం. ఆ అమ్మాయి
అమ్మడో రేపు 9 గంటల వరకు ఆగండి, అన్నీ వస్తాయి.
అది సరిపోద్ది.
రేపు అన్నీ వస్తాయి అని చెప్తున్నాను నేను.
సరిపోద్ది అది.
నేను మాట్లాడకూడదు ఈ సిచ్యువేషన్ లో. రేపు అన్నీ వస్తాయి. నేను, మీరు, సారు అందరం కూర్చుంటాం రేపు. నేను సార్ వాళ్ళ ముందు నేను కూడా కూర్చుంటాను. అది
రేపు మార్నింగ్ అయితే మేము ఎవరం కాలేజ్కి వెళ్ళం మేడం. వెళ్ళం
అందరూ ఉన్నాం.
అలాగే
అందరం ఆగేస్తాం. ల్యాబ్లో హాస్టల్ నుంచి ఫోర్త్ ఇయర్ వాళ్ళు అయితే ఎవరు వెళ్ళరు మేడం.
ఏదైనా
మీరు పిల్లలు వెళ్ళనివ్వండి. మీరు సార్ ఎక్కడికి వెళ్ళరు, వచ్చిన వాళ్ళు సార్ ఎక్కడికి వెళ్ళరు.
మేడం ఒకళ్ళు ఇద్దరు ఉంటే సారు ఫుడ్ విషయంలోనే నోరు మూయించి పంపిస్తున్నారు మేడం.
మేమైతే వెళ్ళాం మేడం
నిజం మేడం, ఒకళ్ళిద్దరున్నా మాట్లాడినారు.
అసలు ఉంటే ఉండండి, వెళ్తే వెళ్ళండి అన్నట్టు మాట్లాడుతున్నారు.
అని అన్నారు.
ఏమ్మా ఫుడ్ విషయంలో చెప్పారు అంటే ఇది అలా చెప్తారని మీరు ఎందుకు అనుకుంటున్నారు?
ఫుడ్ విషయంలో అట్లా అది ఓకే మేడం.
ఇది మామూలు విషయం కాదు కదా, ఇది మామూలు విషయం కాదు కదా, దీనికి ఎందుకు అలా చెప్తారు?
మేము అన్నిటికీ అడ్జస్ట్ అయ్యి హాస్టల్లో ఉండేదే సెక్యూరిటీ కోసం కదా మేడం, సేఫ్టీ కోసం,
అసలు ఇదిగో
అదే లేదు.
సెక్యూరిటీ కోసం.
మీరు అసలు ఇక అసలు దాన్ని ఎక్స్టెండ్ చేయకండి ప్లీజ్. లేదు అని ఒక దాని మీద ముందు ఇది పాజిటివ్ గా ఉండండి, దాన్ని ఎక్స్టెండ్ చేసుకోవద్దు, డిస్టర్బ్ అవ్వద్దు.
ఇన్ని రోజులు అలాగే ఉన్నాం మేడం, ఈ రోజు కానీ 3 డేస్
ఇన్ని రోజులు అంటే ఎన్ని రోజులు అయింది ఇది జరిగి? మరి ఎందుకు ఆగారు 3 రోజులు? మీరు ఎందుకు ఆగారు?
మేము ఇది కూడా రూమరు చెయ్యదులే, తను కూడా ఒక ఆడపిల్ల అనుకుని వదిలేసాం. కానీ ఈ రోజు కాలేజ్కి వెళ్ళడం డేస్ కాలేజ్ నుంచి ఫ్యాకల్టీ వరకు ఈవెన్ అబ్బాయిలతో సహా అందరూ అడుగుతున్నారు మీ హాస్టల్లో ఇలా జరుగుతుంది, మీరు ఏం చేస్తారు?
సరే, రేపు మార్నింగ్ దీని అంతటికి సొల్యూషన్ వస్తుంది ఏంటనేది. అది కామ్గా ఉండండి.
మరి ప్రిన్సిపల్ సార్ వాళ్ళు బయట వచ్చారు.
బయట
ఏంటంటే వాటర్ ప్రాబ్లం గురించి అని చెప్పి ఇవన్నీ మళ్ళీ వెళ్తే బాగోదు బయట.
రండి అమ్మ, బయటకు వచ్చాము, రెండు బయటికి
మేడం వచ్చారు.
రేపు నేను కూడా ఎర్లీగానే వచ్చేస్తాను, పదండి
పదండి.
మేడం అసలు అమ్మాయి ఏం చెప్పింది ఒకసారి చెప్పండి మాకు.
ప్లీజ్.
అమ్మాయి ఒక్క మాట, ఆ అమ్మాయి తప్పు లేనప్పుడు మాతో వచ్చి మాట్లాడచ్చు
అన్నీ విందురు కానీ
మాతో వచ్చి మాట్లాడాలి మేడం.
కదా.
అసలు అమ్మడో
ఆమె మా మీద ఎందుకు రియాక్ట్ అయింది?
మేడం రూమర్ రావాలంటే తన ఒక్కదాని మీద వస్తుంది మేడం. ఇంతమంది ఉన్నారు కదా మేడం, అమ్మాయి
ఏదైతే రేపు కాసేపు ఆగండి, కాసేపు ఆగండి.
ఆలోపు ఏమైనా జరిగితే మేడం, ఆలోపు ఒకవేళ
ఎవరు ఏంటది?
ఇప్పుడు రమ్మని రాలేదండి.
ఏమైనా ఆ అమ్మాయి వెళ్ళి ఆ అబ్బాయి చెప్పదని గ్యారంటీ లేదు కదా మేడం. అరే ఆ అబ్బాయి ఏమైనా చేయడానికి గ్యారంటీ
మాట్లాడినా
నేను ఒకటి చెప్తా వినండి.
వాడి జీవితమే పాడైపోతుంది కదా.
ఎవరు ఆగండి మేడం, మీరు మాట్లాడకండి, ఆగండి అమ్మా ఒక నిమిషం. ఎవరు ఏం చెప్పినా ఏం జరిగినా ఆ అమ్మాయి చెప్తుందో ఆ అబ్బాయి చెప్తుందో, నీకు ఒకళ్ళు చెప్పారు, నీకు ఒకళ్ళు చెప్పారు, నీకు ఒకళ్ళు చెప్పారు, వీళ్ళందరూ ఏమైపోతారు? మనకున్నారు ప్రూఫ్. అర్థమైందా? మనకు స్ట్రాంగ్ గానే ఉంది కాబట్టి ఏది ఏమి అవ్వదు. చెప్పిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? పోనీ ఒకళ్ళకొకళ్ళు చెప్తే పాస్ ఆన్ అవుతుంది.
నేను అదనట్లేదు మేడం. ఇప్పుడు అమ్మాయి వెళ్ళి అబ్బాయి చెప్పే అబ్బాయి ఈ లోపే వీడియోస్ ఎవరికైనా పెట్టేస్తే ఏమైంది అంటున్నాను మేడం.
ఏమీ జరగదు, ఏమీ
చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు
ఏమి కాలవు, ఏమీ అవ్వదమ్మా.
ఆ అమ్మాయి
గ్యారంటీ లేదు కదా మేడం. అబ్బాయి అసలుకే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అంటే అలానే చేసుంటే ఇప్పుడు
ఇప్పుడు గ్యారంటీ ఏంటి మేడం? అమ్మాయి అబ్బాయి ఏం చేయడు.
ఇప్పుడు ఇంతమంది వచ్చి ఆ అమ్మాయి అలా ఫోన్ తీసుకుని కనీసం సరే అమ్మా, రేపు పొద్దున్న సార్ మాట
నాకు అంత రైట్ లేదు కాబట్టి నేను ఆగాను.
ఎందుకు
మేడం ఒకరు ఇద్దరు ప్రాబ్లం అయితే మీరు అలాగే టేక్ it ఈజీగా తీసుకోవచ్చు.
ఇప్పుడు నేను సార్తో చెప్పాను, సారు ఇట్లా ఈ చెయ్యండి ఇట్లా అనేది నాకు ఇంటిమేషన్ ఇవ్వలే. అది నా రేపొద్దున అది బ్లేమ్ అవుతుంది.
ఒకసారి సార్ అడగని తీసుకోండి మేడం.
నేను అందరి వైపు ఉంటాను. లేదు లేదు, మీరు ఆగండి. నేను నాకు ఈ 1200 మంది తరపున ఉంటాను నేను. అర్థమైందా?
మెజారిటీ వైపు ఉండరు.
మెజారిటీ వైపు ఏంటి?
ఇంతమంది మెజారిటీ ఉన్నారు కదా మేడం,
మెజారిటీ ఇప్పుడు నేను రైటో నువ్వు రైటో నాకేం తెలియట్లేదు.
మేము అబ్బాయి
తెలియనప్పుడు నేను ఎలా
చెప్పాల్సిన అవసరం ఏంటి మేడం?
ఆ అమ్మాయి వచ్చి మాట్లాడిందిగా మేడం, మీకంటూ తెలుస్తుంది కదా.
మేము చిన్న విషయాలు అయితే వెళ్ళి మీ దగ్గర తీసుకురాం కదా మేడం. ఇంతమంది చిన్న విషయాలు అయితే మేము వచ్చాం కదా మేడం.
వద్దమ్మా, అలా చిన్న విషయాలు పెద్ద విషయాలు కాదు. నేను హయ్యర్ అథారిటీకి చెప్పినప్పుడు ఆ హయ్యర్ అథారిటీ ఇప్పుడు ఆయనతో మాట్లాడతారు కదా, వాళ్ళు మాట్లాడుకుంటారు ఏం జరుగుతుంది ఏం చేస్తారు.
ఇప్పుడు రమ్మనండి మేడం.
ఎవరు గుడివాడ నుంచి ఎవరు వస్తారు ఇప్పుడు? సురేంద్ర బాబు గారు గుడివాడ నుంచి వస్తారా?
అమ్మాయి ఈ మధ్యలో ఏదో చేయొచ్చు. అబ్బాయి దగ్గర వీడియోస్ డిలీట్ అయిపోతాయి.
ఏమీ చేయరమ్మా.
కాల్ చేసుకోవాలని
ఎంత మందిలో మీకు ఎన్ని వందల మంది చెప్పిన వాళ్ళలో ఎవడో ఒకడు చూసుంటాడు కాడు చెప్పడంటారా?
వాడి దగ్గర కూడా ఆ టైంకి ప్రూఫ్ ఉండాలి కదా మేడం. వాడిని కూడా బెదిరించడానికి ఏముంటుంది?
అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
మనం చెప్పలేం కదా.
మేడం, అబ్బాయిలు అందరూ ఇక్కడ బయట అలాగే ఉన్నారు కదా మేడం.
ఒక నిమిషం ఆగండి అమ్మా.
సైలెంట్.
సారాలను పిలిపించండి, అమ్మాయి దగ్గర ఫోన్ తీసుకుని మీ దగ్గర పెట్టుకోలేదు మీరు. ఏం లేదమ్మా, రేపు సార్ వచ్చి మాట్లాడతారు, ఏం ఉండదు, మీరు ఇవన్నీ ఏం లేదు వెళ్ళమంటే వాళ్ళు వెళ్ళరంటండి.
కాలేజ్.
రేపు కాలేజీకి వెళ్ళరంట, అందరూ ఉంటారంట, మాట్లాడతారంట మీతో. మేము ఇంతమంది మీరు మాట్లాడతారా నేను మాట్లాడినా?
ఇప్పుడు
ఏదైనా ఒకటి చెప్పండి. ఎందుకు ఇంత అల్లరి చేస్తున్నారు? అసలు అల్లరి చేసుకునే విషయమా ఇది? సారీ, ఆ అమ్మాయి దగ్గర మీరు ఫోన్ తీసుకోకుండా ఎందుకు పంపించారు? ఈలోపు ఇది అవుతుంది కదా, రేపు చేతులు కాలినా కాకులు పట్టుకుంటే ఏముందో ఉపయోగం? వాళ్ళు ఇంకా వీడియోస్ ఇంకో 10 మందికి ఇంకో 10 మందికి ఇదైతే మా పరిస్థితి ఏంటి? సారాలను రమ్మనమనండి. మీరు ఎంతమంది ఇది చేస్తాంటే మీరు.